ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం యథార్థంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. అంటే వీరికి ఎంతో చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా పూర్తి కానటువంటి పనులు కూడా ఈ మాసంలో పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. అంతకుమించి పెద్ద పెద్దగా భయపడాల్సిన అవసరం అనేది ఈ రాశి వారికి ఏమీ కూడా లేదు. అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ రావటం కావచ్చు, జీతం పెరగడం విషయం కావచ్చు, అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించాలి తప్పనిసరిగా. కనీసం ఒక్క సోమవారమైనా సరే చేయించటము చెప్పదగ్గ సూచన. ఈ శరన్నవరాత్రులు మొత్తం కూడా మరి అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళిని చదవటము అనేది చాలా చాలా మంచిది. ఇందువలన మానసిక ప్రశాంతత, అలాగే వీరికి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతిరోజు కూడా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.